ఏదైతే Jagan Mohan Reddy మాట్లాడుతున్నారు, గట్టిగా కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు ఉంటే చాలు Chandrababu Naidu తర్వాత ఎగిరిపోతాడని చెప్పి అయితే Jagan Mohan Reddy మాట్లాడుతున్నారు.
అధికారం కోసం వెంపర్లాడే మనిషి Jagan Mohan Reddy. తండ్రి మరణించుంటే ఎమ్మెల్యేల సంతకాలు తీసుకొని నన్ను ముఖ్యమంత్రిగా మీరు సమర్థించండి అని పెట్టాడని మా వాళ్ళందరూ ఇంతకు ముందే సాక్ష్యాధారాలతో సహా నిరూపించారు. మూసుకో కళ్ళు, ఒక సంవత్సరం మూసుకున్నావు, ఇంకో 3 ఏళ్ళు మూసుకుంటే అధికారానికి వస్తానంటున్నావు. ఓడిపోయిన తెల్లారి నుంచి రేపు నాదే అధికారం అంటున్నావు. నీకు అధికారం కావాలి తప్ప ప్రజా పాలన పనికిరాదు, ప్రజల సేవ అంతకంటే లేదు, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలన్న ఆలోచన నీకు లేదు, నీకు అసలు ప్రజాస్వామ్య విలువల పట్ల నిబద్ధతే లేదు. ఒక పార్టీ నాయకుడుగానో లేకపోతే ఒక ఛానల్ అధ్యక్షుడుగానో సాక్షి లాంటి ఒక ప్రముఖ పేపర్కి నువ్వు యజమానిగానో ఏ ఒక్క పూట కూడా ఆయన బిహేవ్ చేయటం లేదండి. 24 గంటలు ఆయనది ఒకటే యావ, అధికారం అధికారం అధికారం. ఎక్కడండి ఇంకా ఆయన వచ్చేది? కూటమి ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన తరువాత ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నారు. వాళ్ళకి ఏదన్నా గొడవ ఉంటే రోడ్లు ఎక్కుతారు, రోడ్లెక్కి మాకు అది కావాలి ఇది కావాలని అడుగుతారు. లేదు వాళ్ళకి రేపు ఏది ఇవ్వాలనుకుంటే ప్రజల మ్యాండేట్గా మార్చి వాళ్ళ అభిమానాన్ని ఏ పార్టీకి ఇస్తే అది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. నువ్వెవరు ఇప్పుడే డిమాండ్ చేసి సంవత్సరం కళ్ళు మూసుకోండి, 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, ఏం చేస్తావు? రిగ్గింగ్ చేస్తావా లేకపోతే ఓట్లను కొంటావా, భయభ్రాంతులకు గురి చేస్తావా? అందుకేనా రప్పా రప్పా నరుకుతామంటున్నావే. ఈ రకంగా నువ్వు నరుకుతానంటే ఎవరేస్తారు నీకు ఓట్లు? నేను గెలిస్తే నేను పలానా అభివృద్ధి చేస్తా, రోడ్లు వేస్తా, డ్యాములు కడతా, లేకపోతే మహిళలకి పలానా పథకాలు ఇస్తా, పేదల్ని ఇలా ఆదుకుంటానని చెప్పాలి. కానీ మేము వస్తే నరుకుతాం, మేము వస్తే కోస్తాం, ఎక్కడ 7 సముద్రాల అవతలు ఉంటే ఎత్తుకొని తీసుకొస్తాం, బట్టలు ఊడదీస్తాం, పోలీస్ అధికారులకు అందరికీ సినిమా చూపిస్తాం, ఇలా రప్పా రప్పా నరుకుతాం, ఇలా నువ్వు మాట్లాడుతూ ఉంటే నీకెవడ ఓట్లేస్తాడు, ఎవడ గెలుస్తాడు? ఇక జీవితంలో జగన్ ముఖ్యమంత్రి అయ్యేది లేదు, వైసీపీ అధికారానికి రాదు.
గట్టిగా కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు అయితే Chandrababu Naidu ఎగిరిపోతాడని చెప్పి అయితే ఆయన మాట్లాడుతున్నాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి గురించి ఇలా మాట్లాడడం ఏ విధంగా చూస్తారు?
Jagan Mohan Reddy, నీ కాకులు కళ్ళు పొడిచాయేమో చూసుకో, కనీసం నువ్వు వంగి టెంకాయ కూడా కొట్టలేవు. ఆయన ఈ వయసులో కూడా 2 గంటలు 3 గంటలు కంటిన్యూగా మాట్లాడగలుగుతారు, ఎంత దూరమైనా నడుస్తారు, ఎంతసేపైనా నిలబడతారు. ఆయనకున్న స్టామినా నీకు ఏ రోజు రావాలా? కనీసం మీడియా ముందు హాఫ్ అన్ అవర్ మాట్లాడలేవే, నువ్వా మా బాబు గారి గురించి మాట్లాడేది? నువ్వు ఉంటావో లేదో చూసుకో. 3 సంవత్సరాల్లో కేసులన్నీ తలకి ఎత్తుకొని ఎప్పుడు జైలుకు పోతావో కూడా తెలియని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. బాబు గారి గురించి ఇలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గుండాల, నీ తండ్రి వయసులో ఉన్నాడు ఆయన. ఆయన ఇంకా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాడు. Jagan Mohan Reddy ఇప్పుడు ఈ 1 ఇయర్ పాలన చూసి ఓర్చుకోలేక ఏదో ఒకటి మాట్లాడాలి, మీడియా ముందుకొచ్చి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ, పిచ్చి పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ ఇష్టానుసారంగా లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని తిడుతున్నారు. ఇది సరికాదు. ఏ రోజు కూడా కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులని, వైసీపీ కార్యకర్తలని వేరు చేసి చూడలేదు. ఈ సంవత్సరం పాలనలో చూడండి మీరు కావాలంటే, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలకే సంక్షేమ పథకాలు వచ్చాయి. వాళ్ళే గర్వంగా చెప్తున్నారు, మేము వైసీపీ కార్యకర్తలకైనా ఎలాంటి పార్టీలు వ్యతిరేకత చూపించకుండా మాకు ఈరోజు సంక్షేమ పథకాలు ఇచ్చారని. నిజంగా Jagan Mohan Reddy, నువ్వా మా బాబు గారి గురించి మాట్లాడేది? కనీసం నీ కారు కింద మీ కార్యకర్త చనిపోతే ఈ రోజు వరకు చూసేకెళ్ళలేదు, నువ్వేందయ్యా మాట్లాడేది?
3 ఏళ్ళు ఉంటే చాలు, గట్టిగా కళ్ళు మూసుకుంటే Chandrababu Naidu ఎగిరిపోతాడని చెప్పి అయితే ఆయన మాట్లాడుతున్నారు.
అయ్యా Jagan Mohan Reddy, Chandrababu Naidu ఎగిరిపోయే మనిషి కాదు, ఎదిగిపోయే మనిషి అని మా పార్టీ వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. అదేవిధంగా 3 సంవత్సరాలు ఉంటే నీకు లేని రోగాలు వచ్చి షుగర్లు, బీపీలు, మెదడు వాపు అన్నీ వచ్చి నువ్వే పోతావు. అది జగమెరిగిన సత్యము. ప్రజలందరూ Chandrababu Naidu గారి పాలన కోరుకుంటా ఉన్నారు. ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నామని చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి ఆయన ఎక్కడికి పోడు. ఇంక 10-15 సంవత్సరాలు కానీ ఆయనే ముఖ్యమంత్రిగా ఉండేదానికి ప్రణాళికలు మహిళలందరూ తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఎక్కడికి పోరు, ఇంకా ఇంతకింత ఎత్తుకు ఎదుగుతారని తెలియజేసుకుంటాను.
అంటే Jagan Mohan Reddy మాట్లాడుతున్నారు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, 30 ఏళ్ళ పాటు అధికారంలో ఉంటాము అని చెప్తున్నారు.
ఏమి చూసి ఓటు అడుగుతావయ్యా Jagan Mohan Reddy? నువ్వు మా తండ్రి చనిపోయాడు, ఒక్క ఓటు, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అన్నావు. ప్రజలు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు. నువ్వు రెండో అవకాశం అడిగేదానికి ఏమి లే. తండ్రి చనిపోయాడు అన్నావు, తల్లిని పార్టీ అధ్యక్షత నుండి తీయేశావు, తల్లిని చెల్లని రాష్ట్రం వదిలి తరిమేశావు, చిన్నాన్నను గొడ్లు వేడితో చంపేశావు, గులకరాయికి ఎక్కువ గొడ్డల పొట్టకి తక్కువ. నువ్వు నీకు ఓట్లు ఎవరేస్తారు? నువ్వు సీఎం కాదు కదా, కనీసం ఎమ్మెల్యే అవుతావో లేదో ఒకసారి చెక్ చేసుకోమని చెప్తా ఉండ.
అంటే Chandrababu Naidu ఏడాది పాలన చూసి ప్రజలంతా కూడా విసిగి చెందిపోయి వైసీపీ తలుపులు కొడుతున్నారని చెప్పి అంటున్నారు.
ఆయన ఎట్లో మాట్లాడుకుంటాడు, పిచ్చి, ఆయన పిచ్చి పరాకాష్ట చేరి అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక్కరు కూడా TDP వాళ్ళు అనేది వైసీపీ వంక చూడట్లేదు. వైసీపీ వాళ్ళు ప్రతి ఆ జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా మేము సైకిల్ కోటేసి సైకిల్ కోటేస్తామని రాష్ట్రం అంతా చెప్పుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మాతా ఉండే మంచితనము, తెలుగుదేశము TDP అంటే తెగింపు, ధైర్యము, పోరాటం కలిగిందే TDP. కాబట్టి ఆ TDP పాలనలో సుభిక్షంగా ఉంటారనే ప్రజలందరి నమ్మకము. ఈరోజు మన ప్రజాస్వామ్యం చల్లగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు Chandrababu Naidu గారు గవర్నమెంట్నే కోరుకుంటున్నారు.
Jagan Mohan Reddy మాట్లాడుతున్నాడు, ఇంకా గట్టిగా 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే చంద్రబాబు ఎగిరిపోతాడని చెప్పి అయితే ఆయన మాట్లాడుతున్నారు.
అది జగన్ రెడ్డి అపోహని మేమందరం కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా 100% చెప్తున్నాము. జగన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాము, వచ్చే 5 సంవత్సరాల్లో కూడా కూటమి ప్రభుత్వమే మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. అలాగే అభివృద్ధి కూడా కూటమి ప్రభుత్వం వల్లనే అవుతుందని మేము చెప్తున్నాం.
రీసెంట్గా Jagan Mohan Reddy మాట్లాడి గట్టిగా కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు ఉంటాడు చంద్రబాబు, తర్వాత ఎగిరిపోతాడు అంటున్నారు కదా.
అతను పార్టీని లేకుండా చేసుకునేటువంటి వ్యక్తి అతను. ఎందుకంటున్నానంటే అది కూడా వివరం చెప్తా ఈనండి అయ్యా. రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు గారు, ఆఖరకు Chandrababu Naidu గారు, వీళ్ళందరినీ కూడా కారణాలు లేకుండా, ఒక కేసు లేకుండా, కేసు ఫైల్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళని అరెస్ట్ చేయటం జరిగింది. అది చూసి జనాలకు ఏమనిపించిందంటే, అయ్యో రావణాసురుడు కంటే కూడా మహా పాపి ఇతను, ఇతను ఉండకూడదు, ఇతను ఈ రాష్ట్రంలో మనకు శకునితోటి సమానం, ఇతన్ని గెలిపించకూడదు, ఇతన్ని ముఖ్యమంత్రిని చేయకూడదు అని రాష్ట్రం మొత్తం కూడా ఒక కట్టుబాటుకు వచ్చారు, ఒక నినాదానికి వచ్చారు. మనము చంద్రబాబు లాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిని గెలిపించుకోవాలని.
మరి రోజా అంటుంది ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చారని.
ఆమె గెలిచినప్పుడు ఎట్ట గెలిచింది అంటే జగన్ గెలిచినప్పుడు ఎట్ట గెలిచినాడు? ఈవీఎంలా? అసలు తనకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? అసలు రాజకీయ భిక్ష పెట్టింది 99లో తిరగటానికి రమ్మని ఆ ప్రచారం 4 రోజులు తిరిగింది. తర్వాత మహిళా అధ్యక్షురాలు ఇస్తే అమ్మగారు వచ్చినప్పుడే పంజాబ్ గుట్టలో అది కూలిపోయిందని టీవీల్లో చూసాం మేము, పంజాబ్ గుట్టలో ఫ్లైఓవర్ కూలిందని. అంటే ఆ మహాతల్లి ఎక్కడున్నా కానీ ఐరన్ లెగ్గే, దానికి కూడా అన్నది మేము కూడా విన్నాం, టీవీలలో చూసాం. ఐరన్ లెగ్ అన్నారు, ఇవాళ నేను గెలిచాను, నేను మంత్రిని అయ్యానని. మంత్రి అయ్యి ఆమె రాష్ట్రాన్ని బస్టు పట్టించారు తప్పక రాష్ట్రాన్ని సుభిక్షంగా ఇవ్వాల. ఇంకొక విషయం, ఈరోజు Chandrababu Naidu గారికి జగన్కు తేడా ఏంటన్నావయ్యా? అదే జగన్ వాళ్ళ మిస్సెస్ని ఒక అబ్బాయి ఎవరో ఏదో అన్నారు, ఏదో పెట్టారు పోస్టు, ఇమ్మీడియట్గా అతన్ని అరెస్ట్ చేయించాడు Chandrababu Naidu గారు. అవునా కదా? అందరూ చూశారు, టీవీల్లో వచ్చింది, వాళ్ళు చూశారు, మనం చూసాం, అందరం చూసాం. అదే జగను Chandrababu Naidu గారి భార్యని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతుంటే ఒక కొంగెర నవ్వు నవ్వాడు, ఒక వికటజీవి నవ్వినట్టు నవ్వాడు. అది చాలా తప్పు. ఎందుకంటే నీవు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు నువ్వు ఖండించాలి, అది లేదు. మరి అది ఆ లక్షణాలు ఉండేది ఎవరికి? రాక్షసులకే ఉంటాయి. అది ఒక్కటి అతను బ్రెయిన్లోకి తెచ్చుకుంటే అతను ఇవన్నీ మాట్లాడు. ఎందుకంటే అవేమో ఆ రోజు పెన్షన్ అన్నాడు, ఎంత ఇచ్చాడయ్యా? 5 సంవత్సరాలకు 1000 పెంచాడు. Chandrababu Naidu గారు ఏ రోజైతే వాగ్దానం చేశాడో ఆ రోజు నుంచి 1000 రూపాయలు పెంచి 4000 లెక్కన 3000 కలిపి ఈ 4000 మొత్తం 7000 ఆ నెలలో ఇచ్చాడు. ప్రతి నెల 1000 రూపాయలు ఇస్తున్నాడు. వాలంటీర్లు లేకపోతే జరగదు, పెన్షన్లు రావు అన్నాడు. బ్రహ్మాండంగా పంచుతున్నారు. దానికి ఎక్కడైనా ఏదైనా కానీ వాలంటీర్లు డబ్బులు తీసుకొని పారిపోయిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఆఫీసర్లు తెల్లవారేసరికల్లా వెళ్ళి ఇల్లు తిరిగి ఇస్తున్నారు. ఎక్కడైనా చిన్న ప్రాడు జరిగిందనేది కూడా ఈనాడు లేదు. ఆ రోజు ఎక్కడ చూసిన ప్రతి నెల ఎక్కడో ఒకచోట వాలంటీర్ డబ్బులు తీసుకొని పారిపోయాడు అనేది ఉంది. అంటే రాముల వారి పరిపాలనకి రావణాసురుడి పరిపాలనకి ఇదే తేడా.
అంటే ఏంటి?